హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి two thousand four model Ambassador. నీట్గా అయితే మెయింటైన్ చేశారు. గ్రీన్ ట్యాక్స్ అయితే అవైలబుల్గా ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు కూడా వ్యాలిడిటీ అయితే ఉంది. దీంట్లో వచ్చేసి ఏసీ కూడా ఉందండి. ఏసీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే పెట్టించారు. దీంట్లో మొత్తం రిపేర్ చేయించేసి చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకుండా చూడండి. పూర్తిగా కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలంటే ఈ చా ఈ కార్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తారు. ఈ కార్ సిఎన్జి కూడా ఉందండి. సిఎన్జి అవైలబుల్గా ఉంది. గ్రీన్ ట్యాక్స్ అయితే పే చేశారు. ఇది మీకు పెట్రోల్ వర్షన్ కూడా వస్తుంది. పవర్ విండోస్ అయితే, పవర్ స్టీరింగ్ ఉంది. పవర్ విండోస్ లేవండి, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. ఏసీ కూడా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది ఫ్రెండ్స్. వెంటనే W W dot resale cars dot co dot in అయితే చూడండి. వెబ్సైట్లో లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పెడతాము, పిన్ చేసి పెడతాను. అది మీకు డైరెక్ట్గా ప్రెస్ చేస్తే మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. వెబ్సైట్ని అయితే మేము పిన్ చేసి పెడతాము. W W dot resale cars dot co dot in అని ఉంటుంది కామెంట్ బాక్స్లో. సో చూడండి, వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.